నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. తిరుపతి జిల్లా అప్పలాయగుంటలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం స్వామివారిని దివ్య రథంపై కొలువుదీర్చి ఊరేగించారు. స్వామివారు రథంపై ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ భక్తులను అనుగ్రహించారు. ఈ సందర్భంగా మహిళా భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
నందనందన గోవింద, నవనీత చోర గోవింద, పశుపాలక శ్రీ గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురిత నివారణ గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద గట్టిగా.
వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తివి గోవింద, గోపీ జనలోల గోవింద, గోవర్ధనోధర గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం చంద్రప్రభ వాహనంపై కొలువుదీర్చి ఊరేగించారు. దీంతో ఆలయ ప్రాంగణం భక్తుల గోవిందనామస్మరణతో మార్మోగిపోయింది.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
అందరూ చేతులు పైకెత్తి గోవింద.
గోవింద
మధుసూదన హరి
గోవింద, నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగాన ప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద.
గోవింద.
కమల దళాక్ష కామిత ఫలద గోవింద, పాప వినాశక గోవింద, పాహి మురారే గోవింద, శ్రీముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీ నాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, సీతానాయక గోవింద, శ్రిత పరిపాలక గోవింద.
తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. వేసవి సెలవులు ముగిసినా భక్తుల రద్దీ కొనసాగుతూనే ఉంది. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలి వస్తున్నారు. దీంతో వైకుంఠం క్యూ కాంప్లెక్సుల్లోని 31 కంపార్ట్మెంట్లు నిండిపోయి ఆలయం వెలుపల వరకు భక్తులు బారులు తీరారు. రద్దీ నేపథ్యంలో శ్రీవారి సర్వదర్శనానికి 18 గంటలు, ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 3 గంటల సమయం పడుతోంది. కానుకల రూపంలో తితిదేకి 3,67,00,000 మేర రాబడి వచ్చింది. ప్రకాశం జిల్లా పాతసింగరాయకొండలో శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి వార్లను రథంలో అధిష్ఠింపచేసి పురవీధుల్లో విహరిస్తూ కళ్యాణ నరసింహుడు భక్తులకు కనువిందు చేశాడు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా పుల్లంపేటలోని శ్రీ పార్వతీదేవి సమేత శాంతిలింగేశ్వర ఆలయం 135వ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా పర్వతవర్ధినీదేవి అమ్మవారిని కరెన్సీ నోట్లతో ప్రత్యేకంగా అలంకరించారు. తొలుత పంచామృత అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం నిర్వహించిన గ్రామోత్సవం కనుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా నిర్వహించిన కోలాటం, వరంగల్ జిల్లా డప్పు కళాకారుల ప్రదర్శన అందరినీ ఆకట్టుకున్నాయి. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగపట్నంలో శ్రీ చాముండేశ్వరి అమ్మవారి సిడిమాల ఉత్సవం వైభవంగా జరిగింది. గంగపట్నం సెంటర్ వద్ద ప్రారంభమైన రథోత్సవం ఆలయం వరకు కొనసాగింది. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులు రథాన్ని లాగేందుకు పోటీ పడ్డారు. ఆలయం వద్దకు చేరుకున్న అనంతరం సిడిమానుకు భక్తులు కర్పూర హారతులు సమర్పించారు.
జగిత్యాల జిల్లా కోరుట్లలోని శ్రీ అభయాంజనేయ స్వామి ఆలయ 9వ వార్షికోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా నిర్వహించిన శ్రీ సీతారామ కళ్యాణ ఘట్టం కమనీయంగా కొనసాగింది. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణం రామనామంతో మార్మోగింది. తొలుత వేద పండితులు గణపతి పూజ, నవగ్రహ పూజ చేశారు. అనంతరం హోమం నిర్వహించి పూర్ణాహుతి సమర్పించారు. తదుపరి సామూహిక సహస్ర కలశాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులింపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాముండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో, పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో, పాహి రామ ప్రభో.
ఖమ్మంలోని కన్యకా పరమేశ్వరి ఆలయంలో నిర్వహించిన సహస్ర గలార్చన కమనీయంగా సాగింది. అనంతరం లోక కళ్యాణం కోసం సౌందర్యలహరి పారాయణం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆది శంకరాచార్య విరచిత సౌందర్యలహరి స్తోత్రాన్ని విస్తృత ప్రచారం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ఖమ్మం వాసులు ఈ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో సహస్రగళార్చన. ఈ స్తోత్రాన్ని అమ్మవారు మనందరికీ ఇచ్చినటువంటి కానుక. దీన్ని ఎంత మౌనంగా మీరు మనస్సుకు అందజేస్తే అంత చక్కగా అమ్మవారు ప్రసన్నురాలవుతుంది.
క్రియాయోగా ప్రక్రియపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని వక్తలు సూచించారు. క్రియాయోగాపై హైదరాబాద్ రెడ్ హిల్స్లోని పాప్సీ ఆడిటోరియంలో నిర్వహించిన అవగాహన శిబిరంలో ప్రసంగించారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన Hyderabad central university vice chancellor BJ Rao, జాతీయ సంస్కృత విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ GSR Krishnamurthy కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం చిన్నారులు ప్రదర్శించిన కూచిపూడి, భరతనాట్య ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. యోగిరాజ్ శ్యామ్ చరణ్ మిషన్, శ్యామ్ చరణ్ సనాతన మిషన్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది.
Practice of Sanatana Yoga or Kriya Yoga is believed to have started with the very dawn of civilization, long before the first religions or belief systems were born. In the yogic lore, Lord Shiva is seen as the first guru or the Adi Guru. Several thousands of years ago, on the banks of Kanti Sarovar Lake in the Himalayas, Lord Shiva, the Adi Yogi or the Adi Guru, gave this yogic knowledge to the Saptarishis or the seven sages. The seven sages carried this powerful yogic science to the different parts of the world, including Asia, the Middle East, Northern Africa, and South America.
ఘనమైన చరిత్ర కలిగిన ద్వారకను జాతీయ వారసత్వ ప్రదేశంగా గుర్తించాలని it's sixth wow సంస్థ కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ప్రపంచ చరిత్ర దినోత్సవం 2024 వేడుకలను ఈ సంస్థ ఘనంగా నిర్వహించింది. సముద్ర గర్భంలో ఉన్న పురాతన ద్వారక నగరం ఒకప్పుడు ప్రపంచానికి రాజధానిగా ఉండేదని తమ పరిశోధనలో తేలినట్టు తెలిపింది. ఈ కార్యక్రమంలో it's sixth wow సంస్థ అధ్యక్షురాలు Shahi Khan, it's sixth wow international chairman Kishore Kumar Pulla, it's sixth wow India chairman Srinivas Reddy పాల్గొన్నారు. ఇవి ఈనాటి భక్తి విశేషాలు. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.